Hi hello welcome to Rythu Samachara Vedika. నేను మీ బాబురావు, మీరు చూస్తున్నారు రైతు సమాచార వేదిక యూట్యూబ్ ఛానల్. ఇది వచ్చేసి మన మిరప తోట. మన బ్యాక్గ్రౌండ్ చెట్టు కనిపిస్తుందా? మంచు అయితే విపరీతంగా పడుతుంది ఈరోజు. చాలా వరకు మొత్తం వర్షం పడ్డట్టు పడుతుంది ఈరోజు మంచు అయితే. సో మనకు ప్రజెంట్ వచ్చేసి మిరప తోటలో కనిపిస్తుంది కదా, ఎక్సలెంట్ గ్రోతింగ్, ఫ్లవరింగ్ అయితే మల్లెపూల తోటలకైతే అయితే కనిపిస్తూ ఉంది. సో మన అంత నీట్గా ఉందంటే మనకు ఎటువంటి ప్రాబ్లం లేదని అర్థము. తామర పురుగు కానీ, నల్లి కానీ, పురుగు కానీ, దోమ కానీ ఎటువంటి సమస్య అయితే లేదు. చాలా ఎక్సలెంట్గా ఎక్సలెంట్ గ్రోతింగ్తో మంచిగా మల్లెపూల తోట లెక్క వచ్చిన ప్రతి పూత అయితే పిందెగా అయితే మారుతుంది. సో మనం ఇంతవరకు ఏం స్ప్రే చేసాము, నెక్స్ట్ మనం లాస్ట్ స్ప్రే అయితే చేయడం జరిగింది, పదిహేడో స్ప్రే. సో పదిహేడో స్ప్రే ఏం చేసామనేది ఈ వీడియోలో క్లుప్తంగా మాట్లాడుకుందాము. ప్రధానంగా ఉన్న సమస్య ఏంటంటే ఇప్పుడు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, దోమ సమస్య, పురుగు సమస్య. సో ఈ నల్లి నల్ల తామర పురుగు వలన ఏంటంటే కొనలు మాడిపోవడము, తోట గ్రోతింగ్ అయిపోవడం, మొద్దుబాడిపోవడం అయితే జరుగుతూ ఉంది. సో పూర్తిగా పూతకాత అనేది రాలిపోవడం అయితే జరుగుతూ ఉంది. సో మాడిపోయి కొనలు మాడిపోయి మొద్దుబారిన తోటలు కూడా మంచి గ్రోతింగ్తో మంచి పూతకాత మల్లెపూల తోట లెక్క మళ్ళీ మార్చుకోవడానికి, ఎక్సలెంట్ గ్రోతింగ్తో మంచి కాప్ సెట్ చేసుకోవడానికి ఎటువంటి మందులు స్ప్రే చేయాలనేది ఈ వీడియోలో మనం క్లుప్తంగా మాట్లాడుకుందాము. సో దయచేసి వీడియో ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైతే చూస్తున్నారో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే లైక్ తోటి నాకైతే సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి దయచేసి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ముందుగా మన మిరప తోటను చూసుకుందాం ఒకసారి. మనం లాస్ట్ వచ్చేసి ఏంటంటే హైపర్ ప్లస్, అల్టిమాస్, అదేవిధంగా ప్యాంటాక్ ప్లస్ కూడా స్ప్రే చేయడం జరిగింది. సో ఎక్సలెంట్ గ్రోతింగ్, అదేవిధంగా ఎక్సలెంట్ ఫ్లవరింగ్, వచ్చిన ప్రతి పూత పిందె అవుతుంది, మంచి కాపు అయితే సెట్ అవుతుంది. చాలా మంది రైతులు ఏంటంటే ఇప్పుడు ఈ టైంలో ఏంటంటే ఎర్రనల్లి, నల్ల తామర బాగా ఉధృతి ఉంది. సో మన దాంట్లో కూడా ఉంది. సో దాన్ని కంట్రోల్ చేసుకుంటూనే మనం మంచి కాపు సెట్ చేసుకుంటున్నాము. సో అలాంటి టైంలో కూడా మనం మంచి పూత, మంచి గ్రోతింగ్ ఉంది కాబట్టి మనం చేసే మందులు, మనం స్ప్రే చేసే మందులు అంత ఎఫెక్టివ్గా రిజల్ట్ అయితే ఉంది కాబట్టి తోట ఇంత నీట్గా ఉంది, మీరు అర్థం చేసుకోవచ్చు. ఒకసారి మీకు దగ్గర నుంచి ఫీల్డ్ చూపిస్తాను, చూడొచ్చు మీరు. చూడండి ఒకసారి, గ్రోతింగ్ చాలా నీట్గా ఉందండి. గనుపు కనుపుకు మనకు పూత పెన్సిలే కనబడుతున్నాయి, అంత నీట్గా ఉంది. ఎక్సలెంట్ గ్రోతింగ్. మనకు పూతలు కూడా మనకు తామర పురుగు అనేది లేదు, నల్లి కానీ తామర పురుగు సమస్య కానీ లేదు, కొనలు మాడిపోవడం కానీ అదేవిధంగా మొద్దు బారిపోవడం కానీ అలాంటి సమస్య అయితే లేదు. చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్, మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. రెండో కాపు మీరు చూడొచ్చు. సో మనం ఎస్టర్డే ఒక లైవ్ వీడియో కూడా చూసాం చేసాం మనం మిరప తోటలో లైవ్ వీడియో కూడా చేసాము. మీకు పూర్తి రిజల్ట్ అయితే చూపించడం జరిగింది. హైపర్ ప్లస్ది మనకు ఎక్సలెంట్ గ్రోతింగ్తో మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది, మీరు చూస్తున్నారు కదా. సో ప్రజెంట్ వచ్చేసి మనం లాస్ట్ స్ప్రే వచ్చేసి పదిహేడో స్ప్రే అయితే స్ప్రే చేయడం జరిగింది. సో చాలా మంది రైతులు అంటే ఎర్ర నల్లి సమస్య, నల్లి తామర పురుగు సమస్య అయితే విపరీతంగా ఉంది. సో దాని ద్వారానే కొనలు మాడిపోవడము, మొద్దు పారిపోవడం అయితే జరుగుతూ ఉంది, పూత మొత్తం రాలిపోవడం జరుగుతూ ఉంది. కాబట్టి సో అలాంటి టైంలో మనకు ఒక దమ్మున్న ప్రొడక్ట్ వచ్చేసి ఏంటంటే మనం ఆల్రెడీ గత రెండు సంవత్సరాల నుంచి ఈ ప్రొడక్ట్ అయితే మీకు చెప్పడం జరుగుతూ ఉంది. సో మనకు ఈ ప్రొడక్ట్ మనం రెండు వేల ఇరవై రెండు నుంచి మనం స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంది. సో మనకు మంచి రెస్పాన్స్ అయితే దీంతో రావడం జరిగింది, మంచి రిజల్ట్ అయితే దీంతో రావడం జరుగుతుంది. ఒక రైతుకు ఒక ధైర్యం లాంటి అని చెప్పొచ్చు ఈ ప్రోడక్ట్, అంత బాగా అయితే రిజల్ట్ ఉంటుంది. ఏదైతే కొనలు మాడిపోయి మొద్దుబారిన తోట కూడా మంచి రికవరీ అయ్యి మంచి గ్రోతింగ్తో మనకు మంచి పూత కాత రావడానికి చాలా అంటే చాలా లక్ష్యంగా తోడ్పడుతుంది. సో అదే వచ్చేసి ఏంటంటే ఇది మైగ్రోమర్ వాళ్ళది క్లాప్రాన్ అండి. సో ఇందులో వచ్చేసి మనకు పెంతోయిట్ ఉంటుంది, అదేవిధంగా సైపర్మిత్రిన్ అనే టెక్నికల్ కలిగి ఉంటుంది. సో మనకు అన్ని రకాల రసం పీల్చు పురుగులను సమర్థవంతంగా నివారించడానికి ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది మనకు. అదేవిధంగా ఇంకోటి వచ్చేసి ఏంటంటే గండుపూత సమస్య, చాలా మంది రైతులు గండుపూత సమస్య కూడా ఉందంటున్నారు కాబట్టి సో మనకు మిర్జీగ మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, గండుపూత సమస్య రాకుండా చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఇందులో వచ్చేసి మనకు పెంతోయిట్ ఫార్టీ ఫైవ్ పర్సెంటేజ్, అదేవిధంగా సైపర్మిత్రిన్ వచ్చేసి సిక్స్ పర్సెంటేజ్ ఈసీ ఫార్ములేషన్ కలిగి ఉంటుంది. సో దీని కాంబినేషన్ వచ్చేసి ఇది మైగ్రోమర్ వాళ్ళదే మైత్రి అండి. సో మైత్రిలో వచ్చేసి మనకు హెగ్జిథాజెస్ ఉంటుంది, అదేవిధంగా పిప్రోనిల్ కలిగి ఉంటుంది. సో మనకు నల్లి అదేవిధంగా నల్ల తామర పురుగు మీద చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. సో మనకు ఏదైతే కొనలు మాడిపోవడం అదేవిధంగా గ్రోతింగ్ ఆగిపోవడం జరుగుతూ ఉంది కదా, సో మనకు కొనలు మాడిపోయిన తోట కూడా మంచి రికవరీ అవ్వడానికి మంచి గ్రోతింగ్ రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. సో నల్లికి నల్ల తామర పురుగు మనకు ప్రధానంగా వచ్చేసి ఏంటంటే నల్ల తామర పురుగు అండి. సో ఒక పూత చూపిస్తాను. సో చూడండి, ఇందులో ఎటువంటి తామర పురుగు అనేది లేదు, ఎటువంటి సమస్య అయితే లేదు. సో మనకు మీ యొక్క మిరప తోటలో వెళ్ళి మీరు చూడొచ్చు, మీ యొక్క మిరప తోటలో వెళ్ళి మీరు ఒకసారి చూడండి. ఇందులో వచ్చేసి మీకు నల్ల తామర పురుగు అనేది కనబడుతుంది. దీనిలో ఉన్న పురుగులు వచ్చేసి నల్ల తామర పురుగు, కొన్ని వచ్చేసి వైట్గా కూడా కనబడతాయి, తెల్లగా కనబడుతుంది, కొన్ని కొన్ని వచ్చేసి నల్లగా కనబడతాయి. ఆ రెండు కూడా నల్ల తామర పురుగే. మీరు నల్లి నల్లి అంటున్నారు కానీ నల్లి కాదు, పూతలో ఉన్నది నల్ల తామర పురుగు, అదేవిధంగా తెల్ల కూడా ఉంటుంది. తెల్లగా ఉన్నది ఏంటంటే లార్వా లార్వా దశ, అంటే పిల్ల దశలో మనకు తెల్లగా కనబడుతుంది. అది ఎదిగి పెద్దగా అయిన తర్వాత అది నల్లగా మారుతుంది. సో అది రెండు కూడా మనకు తామర పురుగులు అండి, నల్లి కాదు. సో నల్లి అనేది ఆకు వెనక భాగాన చేరి అది రసాన్ని పీల్చడం ద్వారా ఆకులు ఎర్రగా మాడిపోతాయి, అదేవిధంగా కొనలు కూడా మారుతాయి దాంతో కూడా. అదేవిధంగా మనకు ఆ తోట మొత్తం ఎర్రగా అయిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది నల్లి వలన. సో అది నల్లి ప్రభావం అండి. సో నల్లి ప్రభావం అనేది పూతలో ఉండదు, పూతలో ఉండేది మాత్రం తామర పురుగు, అదేవిధంగా మనకు నల్ల తామర పురుగు, అదేవిధంగా తెల్ల తామర పురుగు కూడా ఉంటుంది. సో మనకు ఆ స్టేజ్ దాటినప్పుడు అది నల్లగా మారుతుంది అనమాట. పిల్ల దశ నుండి పొదిగి ఎదిగే దశ, అది పెద్దయిన దశ తర్వాత అది నల్లగా మారుతుంది. సో ఉన్నది తామర పురుగు అండి, నల్లి కాదు. అందరూ నల్లి నల్లి అంటూ మొత్తుకుంటున్నారు కానీ నల్లి కాదు. సో పూతలో ఉన్నది తామర పురుగు, మనకు పై ముడత వచ్చేది తామర పురుగు, ఈ పూత డ్రాప్ చేసేది కూడా తామర పురుగు. అంటే ఈ పూతలో ఆ పిప్పోట్రినుల్ని రసం పీల్చేసి ఆ పూత అనేది మాడిపోయి రాలిపోయే విధంగా చేసేది తామర పురుగు అనమాట. సో మనకు క్రాప్ డ్యామేజ్ చేసేది తామర పురుగు, పై ముడత వచ్చేది కామ తామర పురుగు, కొనలు మాడిపోవడానికి కారణం కూడా తామర పురుగు. సో కాబట్టి తామర పురుగు మనం మంచి మందులు అయితే ఎంచుకోవాలి. సో ఆ విధంగా ప్రతి ఒక్క రైతులు చూసుకొని స్ప్రే చేయండి, ఏది పడితే అది స్ప్రే చేయకండి. చాలా మంది రైతులు ఎక్కువగా పెట్టుబడి పెట్టు పెట్టేస్తున్నారు. సో మనకు ధరలు కూడా అంతంత మాత్రమే ఉంది ఈ సంవత్సరం అయితే. సో మనం చెప్పలేము, జనవరి నుంచి అప్డేట్ అయితే ఇస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి మనకు పదిహేను పదహారు వేలు అయితే నడుస్తుంది మార్కెట్లో. సో ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉందని చెప్తున్నారు. సో జనవరి నుంచి మనం పూర్తి అప్డేట్ అయితే మనకు ధరల విషయం అయితే తెలుస్తుంది కాబట్టి దాని గురించి పూర్తి సమాచారం అయితే ఇస్తాను. సో ప్రజెంట్ వచ్చేసి మనకు ఏదైతే కొనలు మాడిపోయి అదేవిధంగా గ్రోతింగ్ అయిపోయి మొద్దుబారిన తోటలు కూడా మంచి రికవరీ అయ్యి అదేవిధంగా మనకు మంచి పూత కాత మంచి ఫ్లవరింగ్తో బాగా రావడానికి మనకు ఇది క్లాప్రాన్ అండి, పెండాల్ ప్లస్ అని కూడా కలిగి ఉంటుంది. మనకు ethion cypermethrin technical combination. So Pendal plus కానివ్వండి, క్లాప్రాన్ కానీ ఏది తీసుకున్నా నో ప్రాబ్లమ్. దీని కాంబినేషన్గా వచ్చేసి మైత్రి అండి. మైత్రిలో వచ్చేసి హెగ్జి తయారు చేస్తుంటుంది, పిప్రోనిల్ ఉంటుంది. సో ఈ రెండు కాంబినేషన్లు స్ప్రే చేస్తే తోట చాలా నీట్గా వస్తుందండి. తోట క్వాలిటీ చేంజ్ అవుతుంది, తోట క్వాలిటీ చేంజ్ అవుతుంది, తోట చాలా నీట్గా ఇస్తరి చేసినట్లు ఆకులు అయితే రావడం జరుగుతుంది. దీనికి కాంబినేషన్గా వచ్చేసి మీరు తప్పకుండా ప్యాంటాక్ ప్లస్ అయితే ఎంచుకోండి. సో ఎకరానికి వచ్చేసి మీరు ఇప్పుడు మామూలుగా ఎటువంటి ప్రాబ్లం, జస్ట్ లైట్గా ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు, కొనలు మారిపోలేదు, చాలా మంచిగానే ఉంది తోట. అలాంటి టైంలో మీరు పావు లీటర్ స్ప్రే చేసుకోండి. లేదు బాగా హెవీగా కొనలు మారిపోయినాయి, అదేవిధంగా మొద్దు బారిపోయింది, సో తోట రికవరీ తొందరగా కావాలంటే దీన్ని మీరు హాఫ్ లీటర్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. సో ఇది వచ్చేసి పావు లీటర్ అయితే స్ప్రే చేయడం జరిగింది నేను. సో ఎకరానికి వచ్చేసి హాఫ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. సో క్యాప్రాన్ వచ్చేసి ఒక పావు టూ ఫిఫ్టీ ఎంఎల్, లేకుంటే పెండల్ ప్లస్ కూడా తీసుకోండి, హాఫ్ కూడా స్ప్రే చేసుకోవచ్చు. నెక్స్ట్ మైత్రి వచ్చేసి ఒక పావు అండి ఎకరానికి టూ ఫిఫ్టీ ఎంఎల్. నెక్స్ట్ దీని కాంబినేషన్ వచ్చేసి ఏం స్ప్రే చేసామంటే ఇది యాక్యూ స్ప్రే అండి, గ్రోమోర్ వాళ్ళది. మనకు ఎన్పికేఎస్ కలిగి ఉంటుంది. ఇందులో వచ్చేసి మనకు నత్రజని వచ్చేసి ఎనిమిది శాతము, అదేవిధంగా భాస్వరం వచ్చేసి పద్నాలుగు శాతము, అదేవిధంగా పొటాషియం వచ్చేసి ముప్పై ఒక్క శాతము, అదేవిధంగా సల్ఫర్ వచ్చేసి ఒక నాలుగు శాతం అయితే కలిగి ఉంటుంది. సో మనకు కాయ క్వాలిటీ మంచిగా రావడానికి, పూత బాగా రావడానికి, వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా పిందెగా సగడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. ఒక మనకు పూతలో ఏదైతే పుప్పోటంలో ఉందో, సో ఆ పుప్పోటంలో నుంచి ఆ పుప్పోటంలో ఏంటంటే మొక్క నుంచి ఆహారం తీసుకొని ఆ పూత అనేది పిందెగా రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి అటువంటి పోషకాలు ఇందులో కలిగి ఉన్నాయి కాబట్టి పూత అనేది పిందెగా రావడానికి, మనకు మంచిగా ఫ్లవరింగ్ రావడానికి, కాయ మంచి సైనీస్గా మంచి గ్రీనిష్గా రావడానికి చాలా బాగా హెల్ప్ చేస్తుంది. దీంట్లో సల్ఫర్ కూడా ఉంది కాబట్టి కాయ క్వాలిటీ బాగా రావడానికి అయితే హెల్ప్ అవుతుంది గ్రీనిష్గా. సో ఆ విధంగా మనకు ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది. సో మీరు ఆక్యూ స్ప్రేకి కా ఆక్యూ స్ప్రే బదులుగా మీరు ప్యాంటాక్ ప్లస్ ఎంచుకోండి. ఎందుకంటే మనం ఎందుకు స్ప్రే చేయాలంటే మనం ఆల్రెడీ లాస్ట్ చేసాం, మనము హైపర్ ప్లస్కి కాంబినేషన్గా అయితే ప్యాంటాక్స్ ప్లస్ అయితే చేయడం జరిగింది కాబట్టి మంచి ఫ్లవరింగ్ ఉంది, చాలా నీట్గా ఉంది ఫ్లవరింగ్. అదేవిధంగా మనకు ఎటువంటి సమస్య లేదు, మంచి గ్రోత్ మీద ఉంది కాబట్టి సో మనము వచ్చిన పూత డ్రాప్ అవ్వకుండా కాయగా మారాలి కాబట్టి మనము మైత్రి ప్యాంటాక్ ప్లస్ సారీ క్లాప్రాను మైత్రి కాంబినేషన్ వచ్చేసి యాక్యూ స్ప్రే చిల్లీ స్పెషల్ని కలిగి ఉంటుంది గ్రోమోర్ వాళ్ళది. సో ఈ మూడు కాంబినేషన్లు అయితే స్ప్రే చేయడం జరిగింది లాస్ట్ స్ప్రే. సో మనకు రిజల్ట్ అయితే చాలా బాగా వచ్చింది. ఎక్సలెంట్ గ్రోతింగ్, ఎక్సలెంట్ పూత ఖాతా, మనకు ఎటువంటి కొనలు మారిపోవడం, మొద్దు మారిపోవడం అలాంటి సమస్య అయితే లేదు. చాలా నీట్గా ఉంది. మనకు మంచి కాపు సెట్ సెట్ అవుతా ఉంది. రెండో కాపు మీకు దగ్గర నుంచి చూపిస్తాను, మీకు కనబడుతుంది కదా.
సో ఆ విధంగా మనకు ఆ రిజల్ట్ అయితే రావడం జరిగింది. కాబట్టి తప్పకుండా మీరు ఏదైతే కొనలు మాడిపోయి మొద్దుబారిన తోటలకి ఒక్కసారి ఇవి స్ప్రే చేసినట్లయితే తోట చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎక్సలెంట్ క్రాప్ అయితే సెట్ చేసుకోవచ్చు మీరు. సో తప్పకుండా ఆ విధంగా స్ప్రే చేయండి. దయచేసి మీరు మనకు గండుపూత సమస్య కూడా ఉంది కాబట్టి సో ఆ గండుపూత సమస్య కూడా దీంతో కవర్ అయిపోతుంది. So no problem. So అన్ని రకాలుగా మనకు ఎర్రనల్లి, నల్ల తామర పురుగు, అదేవిధంగా మనకు పూతల పురుగు, అదేవిధంగా మనకు గండుపూత సమస్య, మంచి గ్రోత్ రావడానికి, ఫ్లవరింగ్ బాగా రావడానికి ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసినట్లయితే మీకు ఖచ్చితంగా మంచి రిజల్ట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్క రైతులు అయితే స్ప్రే చేసుకోండి. సో మనకు తోట చాలా నీట్గా ఉంది, ఎక్సలెంట్ గ్రోతింగ్తో మనకు మంచి పూత ఖాతా ఉంది. సో ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, మంచి కాపు అయితే సెట్ అవుతా ఉంది. సో చాలా మంది రైతులు ఈ సమస్యలు ఉన్నాయి కాబట్టి తప్పకుండా ఈ స్ప్రే అయితే ఒకసారి స్ప్రే చేయండి, మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో తప్పకుండా ప్రతి ఒక్క రైతులు స్ప్రే చేయండి. తప్పకుండా మీ యొక్క మిరప తోటని రికవర్ చేసుకొని మంచి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఓకే, thanks for watching అండి. ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. సో కామెంట్ రూపంలో నేను రిప్లై ఇస్తాను. అదేవిధంగా నెక్స్ట్ వీడియో కూడా చేయడం జరుగుతుంది. ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో కూడా కామెంట్ చేయండి. సో thanks for watching అండి.